బఫర్ టాబ్స్ ద్వారా విద్యార్థులకి అసెస్మెంట్ పరీక్షలు విద్యాశాఖ అధికారులు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం రాచర్ల ఫారంలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల బాలికల పాఠశాలలో బఫర్ ట్యాబ్స్ ద్వారా సిబిఎస్ఈ పరీక్షలు జరిగాయి. మండల విద్యాశాఖ అధికారులు గిరిధర్ శర్మ, కోటేశ్వరరావు పరీక్షల్ని తనిఖీ చేసి పరీక్షల నిర్వహణకి సంబంధించి సిబ్బందికి, విద్యార్థులకి సూచనలు, సలహాలు ఇచ్చారు. ట్యాబ్స్ ద్వారా పరీక్షల నిర్వహణ విద్యార్థులకి ఒక సవాల్ లాంటిదని, ఇలాంటి పోటీల్లో విద్యార్థినులు తమ ప్రతిభ నిరూపించుకొని మంచి ఫలితాలు సాధించాలన్నారు. విద్యార్థులు వారిలో ఉన్న భయాన్ని తొలగించుకొని ధైర్యంగా ఇలాంటి పరీక్షలకు పోటీ పడాలన్నారు. అసెస్మెంట్ పరీక్షలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయని, మన జిల్లాలో పాఠశాలలో పరీక్షలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అందులో భాగంగా రాచర్ల మండలం రాచర్ల ఫారంలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల బాలికల పాఠశాలలో విద్యార్థినులకు పరీక్షలు రాయడం జరిగిందని తెలిపారు. అందరూ మంచి ఫలితాలు సాధించాలన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల బాలికల విద్యాలయం ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ మేరీ కుమారి, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం పాఠశాలలో పలు రికార్డులు తనిఖీ చేసి ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్కి మేరీ మేదికి మండల విద్యాశాఖ అధికారులు గిరిధర్ శర్మ, కోటేశ్వరరావు పలు సూచనలు చేశారు.
ఆరు మంది ఏడు వాళ్ళు నిలబడండి.
పై సార్ కదా, సార్ చెప్పిన ఆరోగ్య మొత్తం ఇదే బాధ్యత. అవి ఉన్న ఒక పెద్ద ఏం ప్రాబ్లం మీరు ఫైల్ ఆపించారు కాబట్టి అదే ఒక ఏం ఉంది కదా.
2. అది చెప్పోతే
మనకి టార్గెట్ ఏంటంటే అండి, ఇక్కడ.
నెట్ ప్రాబ్లం కూడా ఉందమ్మా, నేర్చుకోవాలి. ఏం చేస్తారు? ఏ topic? 497. What is the formula for distance between any two points? Distance formula అయిపోయింది కదా, ఇదే కదా.
Y2 minus y1 whole.
So PQ A to B straight line తీసారా? డిస్టెన్స్ కావాలి కదా. Square root of x2 minus x1 whole square plus y2 minus y next ఒకటే అయిపోయింది.